అంటే సైకాలజీలో టెట్కి డిఎస్సికి కంబైన్డ్గా ఉన్న సిలబస్ చేయమని, వీడియో చేయమని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ tet DSC syllabus pi everyday video class తోనే ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి అనే టెలిగ్రామ్ గ్రూప్ లో ఎవ్రీ సండే 7:30 PM కి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఓల్డ్ వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి వరకు మనం మన ఛానల్లో చాలా క్లాసెస్ అనేవి చేసేసాము అండ్ వాటిపైన ఎగ్జామ్స్ కూడా పెట్టేశాము. మీకు నేను ఇచ్చిన ప్రామిస్ ప్రకారం 8th class English అనేది రేపటితో కంప్లీట్ అయిపోతుంది. ఈరోజు 8th chapter అనేది అప్లోడ్ చేయడం జరిగింది. రేపు 9th and 10th chapters రెండు కూడా ఒకే వీడియోలో రేపు అప్లోడ్ చేస్తే మనకి 3rd class నుంచి 8th class వరకు టెక్స్చువల్ గ్రామర్ అనేది మీకు టెట్ లో చెప్తానని ప్రామిస్ చేశాను, చెప్పేస్తున్నాను, అది కంప్లీట్ అయిపోద్ది. నెక్స్ట్ మ్యాథ్స్ విషయానికి వచ్చేసరికి మనకి 4 చాప్టర్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. టోటల్ గా మనకి టెట్ లో కానీ డిఎస్సి లో కానీ 6 చాప్టర్స్ ఉంటాయి మ్యాథ్స్ లో. అవి ఏంటంటే సంఖ్యామానం, సాంఖ్యక శాస్త్రం, అంకగణితం, బీజగణితం, రేఖాగణితం, క్షేత్రగణితం. ఇప్పుడు మనకి బీజగణితం, క్షేత్రగణితం మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయి. ఆ రెండు చాప్టర్లో ఏ ఏ లెసన్స్ ఉన్నాయో చెప్పిస్తే అవి కూడా కంప్లీట్ అయిపోతాయి. సో దీంతో మనకి మ్యాథ్స్ ఇంగ్లీష్ అనేది పర్ఫెక్ట్ గా టెట్ ముందే కంప్లీట్ అయిపోద్ది. ఆ తర్వాత మనం మిగతా సబ్జెక్టులు అన్ని కూడా చెప్పుకుందాం. వాటి మీద ఆల్రెడీ కొన్ని క్లాసెస్ అయితే ఉన్నాయి, కానీ అన్నిటి మీద ఇప్పుడు క్లాసెస్ చేసే టైం నాకు లేదు కాబట్టి సో చేయట్లేదు అనమాట. అందరికీ ఫస్ట్ అయితే సారీ చెప్తున్నాను, ఒక 2 డేస్ మీకు క్లాసెస్ అయితే అందివ్వలేకపోయాను, ఎందుకంటే మాకు కార్తీక పౌర్ణమి ఉంది కాబట్టి. సో ఆ పనుల్లో ఉపవాసం బిజీగా ఉండి క్లాస్ అయితే చేయలేదన్నమాట. బిఫోర్ చేసిన ఇంగ్లీష్ క్లాస్ ఈ రోజు కూడా పెట్టాను.
అలాగే మా పిల్లల హ్యాపీనెస్ కోసం క్యాంప్ వెళ్ళడం జరిగింది. సో మా పెద్దమ్మ వాళ్ళ ఊరు, వాళ్ళకి అక్కడ పూజ ఉందన్నమాట. సో ఆ పూజ కోసం మేము వెళ్ళడం జరిగింది. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు. సో ఒక 2 డేస్ అక్కడ ఉండి తర్వాత వచ్చి ఇంకా మా పనుల్లో మేము బిజీ అయిపోయాము. అందుకని చెప్పి మీకు క్లాసెస్ ఉండవు అనే ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదన్నమాట.
మ్యాథ్స్ క్లాసెస్ అనేవి 4 డేస్లో చేసేసి ఉంచి మీకు పెట్టేద్దామని అనుకున్నాను, కానీ ఇప్పుడు మ్యాథ్స్ క్లాసెస్ మళ్ళీ చేయాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చింది. సో బీజగణితం, క్షేత్రగణితానికి సంబంధించిన క్లాసెస్ అనేవి ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ క్లియర్గా మీకు టెక్స్ట్ బుక్, నోట్ బుక్ అని రకరకాలుగా ఇబ్బంది పెట్టకుండా అన్ని నోట్ బుక్లోనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఎవ్రీడే కూడా మన క్లాసెస్ చూసి నోట్స్ రాసుకునే వాళ్ళందరికీ మ్యాథ్స్, ఇంగ్లీషు, సైకాలజీ కొంతవరకు మిగతా సబ్జెక్టులు మెథడ్ ఖచ్చితంగా కంప్లీట్ అయ్యాయి అని అనుకుంటున్నాను. సో ఇంకా టెట్ అప్లికేషన్కి లాస్ట్ డేట్ ఎప్పుడు అని అడుగుతున్నారు. లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ 23 అనుకుంటా, కానీ లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయొద్దు, ఎందుకంటే లాస్ట్ డేట్ అయితే సర్వర్ బిజీ అయిపోవడం, కంగారులో మనం మిస్టేక్స్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. సో ముందుగానే అప్లై చేసుకోండి. ఫీజు అయితే 1000 రూపీస్ అండి, ఓకేనా. ఇది వరకు అయితే 750 ఉండేది, ఇప్పుడు ప్రెసెంట్ 1000 రూపీస్ అనేది ఫీజు అయితే ప్రెసెంట్ ఉందన్నమాట. మన టార్గెట్ అయితే డిఎస్సి కాబట్టి టెట్కి చదవలేకపోతున్నాం, టైం లేదు, సిలబస్ కంప్లీట్ అవ్వలేదు, ఇలాంటి ఆదుర్దా పెట్టుకోకుండా సిలబస్ ఎంతవరకు చదవగలిగితే అంతవరకు పర్ఫెక్ట్గా చదవండి, సబ్జెక్ట్ నేర్చుకోండి, ఓకేనా అన్నమాట. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే, ఏవైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా తెలియజేయండి. ఏంటంటే సైకాలజీలో టెట్కి డిఎస్సికి కంబైన్డ్గా ఉన్న సిలబస్ చేయమని, వీడియో చేయమని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. నేను కూడా చేయాలని అనుకుంటున్నాను, ఖాళీ లేక చేయలేదు. సో ఈరోజు అయితే ఈ వీడియోలో మనం అది తెలుసుకుందాం, ఓకేనా. టెట్కి డిఎస్సికి కంబైన్డ్గా ఉన్న సిలబస్ మాత్రమే ప్రజెంట్ చదవాలి అనుకునే వాళ్ళు డిఎస్సి సిలబస్ ఏంటో ఫస్ట్ తెలుసుకోవాలి. ఆ డిఎస్సి సిలబస్ మొత్తము ఈ టెట్లో ఉంటే మొత్తంగా చదువుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడైతే డిఎస్సి సిలబస్ ఏంటి సైకాలజీకి అనేది మీకు వివరంగా చెప్తాను, ఓకే. సైకాలజీలో మనకి 4 చాప్టర్సే ఉంటాయండి. అవేంటంటే బాలల వికాసం, వైయక్తిక భేదాలు, అలాగే అభ్యసనాన్ని అవగాహన చేసుకోవడం, మూర్తిమత్వం. కేవలం 4 చాప్టర్స్ మాత్రమే మనకి సైకాలజీ పరంగా డిఎస్సికి ఉంటుంది అనమాట. డిఎస్సికి 5 మార్క్స్కి ఇస్తారా, 10 మార్క్స్కి ఇస్తారా, 8 మార్క్స్కి ఇస్తారా అనేది అయితే క్లారిటీ లేదు. ఎందుకంటే ఇది వరకు మనకి సైకాలజీ అనేది class room implication of psychology అనేది డిఎస్సిలో మనకి 5 మార్క్స్కి ఇవ్వడం జరిగింది. లాస్ట్ డిఎస్సిలో అయితే 8 మార్క్స్కి ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ డిఎస్సికి ఎలా ఉంటుంది అనేది అయితే మనకు తెలియదు. అదన్నమాట. 4 చాప్టర్సే ఉంటాయి. బాలల వికాసంలో ఏమొస్తాయంటే పెరుగుదల, వికాసం, పరిణతి, పరిపక్వత, భావన, స్వభావం, అలాగే వికాస నియమాలు, విద్యా సంబంధ అనువర్తనాలు, వికాసాన్ని ప్రభావితం చేసే అంశాలు అనేవి ఉంటాయి కదా, భౌతిక అంశాలు కావచ్చు, మానసిక, సాంఘిక, ఇలాంటి అంశాలన్నీ వస్తాయి. తర్వాత మనకి దశలు ఉంటాయి కదా, శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ గురించి, అందులో మిగతా వికాసాలని అంటే సాంఘిక వికాసం, భౌతిక వికాసం, మానసిక వికాసం, ఇవన్నీ కూడా నైతిక వికాసం ఎలా ఉంటాయి ఆయా దశల్లో అని చెప్పి అడుగుతారు. అలాగే కొన్ని సిద్ధాంతాలు ఇస్తారు. పియాజే, Kohlberg, Chomsky, Carl Rogers, Erikson సిద్ధాంతాలు ఉంటాయి. ఇది బాలల వికాసం అనే టాపిక్ నుంచి డిఎస్సిలో వచ్చే అంశాలు. నెక్స్ట్ వైయక్తిక భేదాలు సెకండ్ చాప్టర్. ఇందులో ఏంటంటే వైయక్తిక భేదాలు అంటే ఏంటి, దాని భావన, అందులోని రకాలు, వ్యక్తాంతర అంతర వ్యక్తిగత వైయక్తిక భేదాలు అంటే ఏంటని ఉంటది కదా. సో అవే ఆ రెండు రకాలే అనమాట. దాని గురించి మనకి ఎగ్జాంపుల్స్ తో అడగడం జరుగుతుంది అప్లికేషన్ టైప్ లో, ఓకేనా. ఇంట్రా, ఇంటర్, ఓకేనా. తర్వాత ప్రజ్ఞ, ప్రజ్ఞ అంటే ఏంటి, దాని స్వభావం ఏంటి, అలాగే ప్రజ్ఞా సిద్ధాంతాలు ఏంటి. చాలా సిద్ధాంతాలు మీకు ఆల్రెడీ నేను ర్యాపిడ్ రివిజన్ క్లాస్ లో చెప్పడం జరిగిందండి ఇవన్నీ, ఓకేనా. నెక్స్ట్ సృజనాత్మకత, అభిరుచులు, అలవాట్లు ఇవన్నీ ఉంటాయి. తర్వాత ఉద్వేగాత్మక ప్రజ్ఞాలబ్ధి ఇది. నెక్స్ట్ అభ్యసనాన్ని అవగాహన చేసుకోవడం అంటే ఇందులో అభ్యసనం అంటే ఏంటి, ఆ సిద్ధాంతాలు, వక్రాలు, తర్వాత ప్రభావితం చేసేవి, దశలు, ఇవన్నీ అభ్యసన రకాలు, బదలాయింపు, స్మృతి, విస్మృతి, అభ్యసనం మరియు మూల్యాంకనం, ప్రత్యేక అవసరాల పిల్లలు, సమ్మిళిత విద్య, ఇవన్నీ కూడా మనకి అభ్యసనాన్ని అవగాహన చేసుకోవడం అనే థర్డ్ చాప్టర్ లో వచ్చేస్తాయి అన్నమాట.
ఫోర్త్ చాప్టర్ వచ్చేసి మూర్తిమత్వం అండి. మూర్తిమత్వం స్వభావం, లక్షణాలు, మూర్తిమత్వ సిద్ధాంతాలు, మూర్తిమత్వం ప్రభావితం చేసే కారకాలు, మూర్తిమత్వాన్ని మాపనం చేయడం, అలాగే మానసిక ఆరోగ్యం, సర్దుబాటు, ఒత్తిడి, కుంటనం, వాటి లక్షణాలు, స్వభావాలు, నిర్వహణ, భావోద్వేగ స్థిరత్వం, ఉద్వేగాల నిర్వహణ, ఇవన్నీ కూడా తరగతి గది అనువర్తనం. ఇది మనకి సైకాలజీ డిఎస్సిలో వచ్చే సిలబస్ అన్నమాట. కేవలం 4 చాప్టర్సే వస్తాయి. అవేంటంటే బాలల వికాసం, వైయక్తిక భేదాలు, అభ్యసనాన్ని అవగాహన చేసుకుందాం, మూర్తిమత్వం. ఈ 4 చాప్టర్స్లో ఉన్నవి కూడా నేను ఇప్పుడు మీకు వివరించడం జరిగింది. సో అదనమాట. అవి టెట్లో ఉన్నవి కంబైన్డ్గా మీరు చదువుకుంటారు. ఆల్రెడీ మీకు tet syllabus అనేది నేను గ్రూప్లో పెట్టడం జరిగింది. అఫీషియల్ సిలబస్ పెట్టాను, అలాగే దానికి తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన సిలబస్ కూడా పెట్టాను. ఆ రెండు కూడా ఏవో ఒకటి మీకు ఇంగ్లీష్ వస్తే అఫీషియల్ డౌన్లోడ్ చేసుకుని, తెలుగు కావాలంటే తెలుగు డౌన్లోడ్ చేసుకుని, మీరు పైకి ఇలా స్క్రోల్ చేస్తే వచ్చేస్తుంది అనమాట. పైనే ఉంటుంది, పెట్టేశాను అన్ని కూడాను. అలాగే టెక్స్ట్ బుక్స్ కూడా చాలా మంది పెట్టమని అడుగుతున్నారు. Already DLED methods text book 1 to 10th text books యొక్క లింక్స్ అన్నీ కూడా మన గ్రూప్లో ఇది వరకే పెట్టడం జరిగింది. ఓకేనా? సో మీరు అందరూ కూడా అవన్నీ డౌన్లోడ్ చేసుకోండి. ఆల్రెడీ నేను పెట్టడం జరిగింది. ఎవరికైనా ఇంకా కావాలి అని అనుకుంటే మీరు గ్రూప్లో అలా స్క్రోల్ చేస్తే వస్తుంది అనమాట. ప్రెసెంట్ అయితే కొంచెం బిజీగా ఉండడం వల్ల tet వరకు సండే ఎగ్జామ్స్ అనేవి పెట్టట్లేదు. మీకు ఇంతకు ముందు పెట్టిన ఎగ్జామ్స్ అన్నిటి లింక్స్ కూడా నేను ఆల్రెడీ గ్రూప్లో పెట్టేశాను. అవన్నీ కూడా మీరు ఏది చదువుకుంటే ఆ టాపిక్ మీద ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో ఇదన్నమాట. నేను మ్యాథ్స్ క్లాసెస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఖచ్చితంగా మీకు tet బిఫోర్ 8th వరకు కూడా మ్యాథ్స్ అన్ని చాప్టర్లు కంప్లీట్ చేస్తాను. ఓకేనా? ఆ తర్వాత మనము 9th 10thకి వెళ్ళిపోవచ్చు. మ్యాథ్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, 9th 10th వెళ్ళిపోవచ్చు. సైన్స్ సోషల్ అయితే 6th complete, కొన్ని లెసన్స్ ఉన్నాయి కంప్లీట్ చేసి 7thకి వెళ్ళిపోతాము. సైకాలజీ అంటే అభ్యసనం కంప్లీట్ చేసుకుని ఇలా ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటూ డిఎస్సి టైంకి మనం పర్ఫెక్ట్గా సిలబస్ మొత్తం కంప్లీట్ చేయడానికి ట్రై చేద్దాం. ఓకేనా? సో క్లాసెస్ అన్నీ చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.